క్వశ్చన్స్. అండ్ చాలామంది రాస్తున్నారు, చదువుతా మనం అంటే చదువులో ఉండగా కూడా ఎలాగ స్పిరిచువల్గా ఎదగాలి, బైబిల్ ఎలా చదవాలి అని చెప్పి. చదువుతూ ఉన్నప్పుడు అంటే మేము స్టూడెంట్స్గానే ఉన్నాం. మేము స్టూడెంట్స్గా ఉండే సమయంలో చదువుకి ఎక్కువ మేము టైం ఇవ్వలేదండి. I I can clearly quote that because and నా ఫ్రెండ్స్ని కూడా నేను చూస్తున్నాను కదా, కాలేజ్ అయిన తర్వాత we probably spend few hours, like couple of hours of time. కానీ ఎక్కువ సమయం మన ఫోన్ మీద కానీ, టీవీ మీద కానీ, ఫ్రెండ్స్తో తిరగడానికి కానీ, తినడానికి కానీ మనం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. అండ్ అవి చెయ్యొద్దు అని నేను చెప్పట్లేదు, because you're young people. I'm not going to tell you అది పాపం అది పాపం అని అందరిలాగా హిపోక్రసీతో నేను చెప్పనండి. వేషధారులాగా నువ్వు సినిమా చూడకు, అది చేయకు, ఇది చేయకు అని చెప్తే నేను అబద్ధీకుడిని అవుతాను. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. I would rather die than lie. అది క్లియర్గా నేను స్టేట్ చేస్తున్నానండి. ఎప్పుడు అబద్ధాలు మాత్రం ఆడకూడదు, చావైనా మేలుగాని అబద్ధం మాత్రం ఆడకూడదు. ఇంకొకటి, యంగ్గా మీరు ఉన్నప్పుడు దేవుడికి ఇవ్వవలసిన సమయం ఎంతో కొంత సమయం మీరు కనుక ఇచ్చినట్లయితే, రోజు మీరు దాన్ని పెంచుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీరు విశ్వాసంలో ఎదుగుతారు. రోజు ఉదయమే లెగిచినప్పుడు ఖచ్చితంగా సామెతల గ్రంథం చదవండి. దాని ద్వారా మీకు విజ్డమ్ని, వివేకాన్ని, జ్ఞానాన్ని దేవుడు దయచేస్తాడు. పడుకునే సమయంలో కీర్తనల గ్రంథం చదవండి. మీకు ఆయన వాగ్దానమును, ఆయనకి ఎలాగ ఆరాధించాలి, ఆయన ధైర్యం అనే ఆత్మను మీలో నింపి ఎదుర్కొనే శక్తి సామర్థ్యాల్ని ఆ వాక్యం ద్వారా మీకు తెలియచేస్తాడు. పొద్దున్న సాయంత్రం అది చదివితే మీరు విశ్వాసంలో ఖచ్చితంగా బలపడతారు. అది మాత్రమే కాకుండా ఇంకా ప్రాముఖ్యమైనది గాస్పల్ అండి. మధ్యాహ్న కాల సమయంలో లంచ్ గ్రేప్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఓపెన్ చేయండి, చదవండి, క్రీస్తు జీవితాన్ని నేర్చుకోండి. దాన్ని మీరు అలవాట్లో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా క్రీస్తు మార్గంలో మీరు నడవగలరు. సామెతలు, గాస్పల్ అండ్ కీర్తనలు, ఆ మూడు గనక మీరు అలవాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితం ఆశీర్వదించబడుతుంది. దాంతోపాటు ప్రార్థన మానకండి. చాలామంది బైబిల్ చదువుతా ఎడిక్ట్ అయిపోయి బైబిల్ చదువుతానే ఉంటారు, కానీ ప్రార్థనకు సమయం ఇవ్వరు. Even though you are reading the word, ఆ ప్రార్థన ఏంటంటే నీకు దేవునికి ఒక సంబంధాన్ని ఏర్పరుస్తుందండి. God will get even more closer to your life. Hallelujah. And ఇంకా ఒక క్వశ్చన్ అడిగారు.